For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ప్రిపరేషన్ అనేది ఒక కన్సిస్టెంట్గా ఉండాలి. రోజు ఒక తినడం, నిద్రపోవడం తప్ప ఇంకా మిగతా అంతా ప్రిపరేషన్ టైంకే కేటాయించాలి. అంటే నేను morning daily morning four to seven o'clock వరకు నాకు ఒక సబ్జెక్ట్ చదివేవాడిని. మళ్ళీ అంటే డైలీ నేను టూ సబ్జెక్ట్స్ పెట్టుకున్నాను, డైలీ టూ సబ్జెక్ట్స్ చదివేవాడిని. మార్నింగ్ ఫోర్ టు సెవెన్ అయిన తర్వాత seven to nine news paper. ఈ న్యూస్ పేపర్ టైంలో అంటే ఈ breakfast cum breakfast cum news paper ఒక one hour news paper, breakfast seven to nine one hour. ఈ ఇంకా ఈ పీరియడ్లో మొత్తము మనం బ్రేక్ఫాస్ట్ చేసేయాలి, పేపర్ చదవాలి ఒక వన్ అవర్ టైంలో అనేదాన్ని పెట్టుకున్నాను. ఇంకా పేపర్లో ఏం చదవాలనేది కూడా ముఖ్యం. పేపర్లో అన్వాంటెడ్ న్యూస్ ఎక్కువ వస్తుంటుంది, మనకి ఏది ప్రిపరేషన్కి ఏం వస్తే అవసరమో అది మాత్రమే చదవాలి. నెక్స్ట్ నైన్ ఓ క్లాక్ మళ్ళీ nine to twelve thirty, twelve thirty to one మళ్ళీ లంచ్ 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 చేసిన తర్వాత లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ మేము use to walk in the balcony, మేము బ్యాచిలర్స్ అప్పుడు సబ్జెక్ట్ డిస్కస్ చేసేవాళ్ళం. లంచ్ చేసే టైంలో సబ్జెక్ట్ డిస్కస్ చేసేవాళ్ళం. ఈ షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకునేది అన్న అంటే we use to discuss with my నాకంటే అన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. విచిత్రం ఏంటంటే మేము నలుగురు బ్యాచిలర్స్ రూమ్లో ఉన్నాం, నలుగురికి జాబ్స్ వచ్చినాయి, గవర్నమెంట్ జాబ్స్. ఒక బ్రదర్కి ఇద్దరికి, ఒక అన్నకి తెలంగాణ పంచాయత్ సెక్రటరీ వచ్చింది, ఇంకో బ్రదర్కి సాయిబాబు అనే అన్నకి పంచాయత్ సెక్రటరీ ఏపీలో వచ్చింది. నెక్స్ట్ ఇంకో అన్నకి ఈఎస్ఐసి బెంగళూరులో ఫార్మసిస్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది, నాకు డీటీ వచ్చింది. సో we four members ఒక కోఆపరేషన్ ఉండేది రూమ్లో. సబ్జెక్ట్ ఒక డౌట్ వచ్చినప్పుడు అందరూ రెస్పాండ్ అయ్యేవాళ్ళు, క్యుములేటివ్గా అందరూ కలెక్టివ్గా రెస్పాండ్ అయ్యేవాళ్ళు. ఆ యూనిటీ మాకు రూమ్లో ఉండేది. ఆ డెడికేషన్, ఒకరికి చెప్తే డిస్కషన్ చేస్తే ఒకరికి చెప్తే పక్కలోనికి వస్తుందేమో అన్న ఆ ఈగో ఫీలింగ్ మాత్రం ఎప్పుడు ఉండకూడదు. కలెక్టివ్ ఆ కలెక్టివ్గా ప్రిపేర్ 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 అయితే మీకు కూడా ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ వస్తాయి. లేదు పక్క వాళ్ళకి చెప్తే నాకు ఎందుకు వస్తుంది అనుకుంటే మాత్రం సబ్జెక్ట్ ఎవరు డిస్కస్ చేసే వస్తుంది తప్ప మీరు లోపల ఒక్కరొక్కరే కూర్చొని చదివితే మాత్రం it's it takes time. It రావచ్చు అని రాదని చెప్పలేను. తొందర షార్ట్గా గుర్తున్నారంటే ఇప్పుడు సపోజ్ ఒక దాన్ని రివైజ్ చేస్తే కానీ డిస్కస్ చేస్తే కానీ మనకు ఎక్కువ గుర్తుంటుంది. అది నాకు చాలా ఉపయోగపడ్డది.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.